ఇల్లు లేని పేదలకు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క శుభవార్త చెప్పారు. తెలంగాణలో త్వరలోనే మున్సిపాలిటీలలోనూ ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని తెలిపారు. అలాగే తెలంగాణలోని గ్రామీణ ప్రాంతాల ప్రజల కోసం నాలుగున్నర లక్షల ఇల్లు నిర్మించినట్లు భట్టి విక్రమార్క తెలిపారు. స్థలం ఉన్న లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు, స్థలం లేని వారికి జీ ప్లస్ టూ తరహాలో నివాసాలు నిర్మించిస్తామని డిప్యూటీ సీఎం వివరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలోని అన్ని వర్గాల సంక్షేమం, అభ్యున్నతి కోసం పనిచేస్తోందని ఆయన అన్నారు. రాష్ట్ర అభివృద్ధి తమ ధ్యేయమన్నారు.
మరోవైపు తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అయితే సగానికి పైగా జిల్లాలలో నిర్మాణ పనులు మందకొడిగా జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద మంజూరైన ఇళ్లలో యాభై మూడు శాతం మాత్రమే పురోగతిలో ఉన్నాయని లెక్కలు చెబుతున్నాయి. ఇందిరమ్మ ఇళ్ల పథకం రెండో విడతలో ఏప్రిల్ నుంచి మళ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను కేటాయిస్తున్నారు. మరోవైపు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో హైదరాబాద్ని మినహాయించి తెలంగాణ వ్యాప్తంగా మూడు లక్షల అరవై తొమ్మిది వేల పద్నాలుగు ఇళ్లను కేటాయించారు. ఇందులో రెండున్నర లక్షల ఇళ్ల గ్రౌండింగ్ పూర్తయింది. మిగతా ఇళ్లు వివిధ దశలలో ఉన్నాయి. మరోవైపు ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం ఇల్లు కట్టుకుంటున్న లబ్ధిదారులకు ఇప్పటి వరకు నాలుగు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులను విడుదల చేసింది. తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్ నుంచి ఈ నిధులు విడుదల చేస్తున్నారు. అయితే ప్రభుత్వం నిధులు విడుదల చేస్తున్నప్పటికీ చాలామంది లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణంలో ఇబ్బందులు పడుతున్నారు. ఇసుక కొరత కూడా ఇందుకు కారణంగా తెలుస్తోంది. అలాగే ఇటుక, ఉక్కు, సిమెంటు ధరలు పెరగడం కూడా ఓ కారణంగా భావిస్తున్నారు. కొన్ని ప్రాంతాలలో ఇందిరమ్మ ఇళ్ల బిల్లుల చెల్లింపులో పలు సమస్యలు కూడా తలెత్తుతున్నాయి. ఈ కారణాలతో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ఆశించినంత వేగంగా జరగడం లేదని తెలుస్తోంది.